రైతులు యూరియా కోసం కష్టాలు పడుతుంటే ముఖ్యమంత్రికి కనిపించడం లేదా? గోపాల్. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి నిమ్మక గోపాల్ పత్రికా విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా, ఎరువుల కోసం రైతులు ఎంతగానో ఇబ్బందులు పడుతుంటే టిడిపి నాయకుల ప్రోత్సాహంతో యూరియాను బ్లాక్ మార్కెట్లో అమ్మడం జరుగుతుందన్నారు. యూరియా కోసం రైతులు తల్లడిల్లిపోతుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు రైతులు కష్టాలు కనిపించని కనిపించడం లేదని నమ్మ గోపాల్ ప్రశ్నించారు. బ్లాక్ మార్కెట్లో యూరియా వాహనాలతో తరలిపోతుంటే నాయకులు ఊరుకోవడం సమంజసం కాదన్నారు.
పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ లీడర్స్ బరి తెగించి మరి బ్లాక్ మార్కెట్లోకి తరలించడం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ రైతుకు అందాల్సినటువంటి ఎరువులు, పురుగు మందులు, యూరియా ఏవైతే ఉన్నాయో బ్లాక్ మార్కెట్లకు వాహనాల ద్వారా తరలిపోతుంటే రైతులు దాన్ని అడ్డుకొని ప్రశ్నించి అడిగితే వీటన్నిటిపైన టీవీలో, పేపర్లో, వార్తల్లో, వివిధ మాధ్యమాల్లో రావడం విజిలెన్స్ దాడులు ఈ రాష్ట్రంలో మొదలయ్యాయి. ఈ రాష్ట్రంలో విజిలెన్స్ దాడులు మొదలైన తర్వాత విజిలెన్స్ దాడుల్లో దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు మెట్రిక్ టన్నుల యూరియా విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకోవడం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ రైతుకు అందాల్సినటువంటి యూరియా, ఎరువులు, పురుగు మందులు ఎవరి ప్రమేయంతో ఇవాళ బ్లాక్ మార్కెట్లకు తరలిపోతున్నాయో ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుకు ఎందుకు ఇన్ని కష్టాలు, అన్నదాతకు ఎందుకు ఇన్ని కష్టాలని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే వాణిజ్య పంటలు ఉన్నాయో మామిడి, పొగాకు, మిర్చి, టమాటా, ఉల్లి వీటికి మీరు ఎక్కడైనా మద్దతు ధర కల్పించారా ఈ రాష్ట్రంలో అని అడుగుతా ఉన్నాం. మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాణిజ్య పంటలు వాణిజ్య పంటలకు సరైనటువంటి మద్దతు ధర కల్పించకపోవడం వల్ల ఇవాళ వాణిజ్య పంటలన్నీ కూడా నేలపాలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడిందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రంలో దాదాపుగా ఎనభై రెండు లక్షల ఎకరాలు సాగుకు ఉపయోగపడేటువంటి భూమి, సారవంతమైన సారవంతమైనటువంటి భూమి, వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి భూమి ఈ రాష్ట్రంలో ఉంటే అందులో దాదాపుగా యాభై లక్షల అరవై వేల ఎకరాలలో కేవలం వరి మాత్రమే సాగు చేస్తున్నటువంటి రైతాంగం ఈ రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా రైతుకి కావాల్సినటువంటి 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 యూరియా ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమైతే ఇవాళ ఇప్పటిదాకా ఈ రోజు దాకా ముప్పై సరఫరా చేయని చేతకానటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆర్బీకేల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులు, పురుగు మందులు సరఫరా చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ సీజన్కి సంబంధించి ఆ సీ ఏ సీజన్కి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అదే సీజన్లో మంజూరు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు కరెక్ట్గా రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో మీరు రైతులకు ఏం చెప్పారు? రైతులకు పెట్టుబడి పెట్టుబడి సహాయం కింద ఇరవై వేల రూపాయలు ప్రతి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయం అన్నదాత అన్నదాత సుఖీభవ పేరుతో ఇస్తామని చెప్పారు. మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అన్నదాతలకు పెట్టుబడి సహాయం మీరు అందించారు ఒక రూపాయి అని అడుగుతా ఉన్నాను. ఒక్క పైసా కూడా మీరు అన్నదాతలకు అన్నదాత సుఖీభవ పేరుతో రైతు భరోసా ఇస్తామని చెప్పి ఇవ్వకుండా మోసం చేసింది మీ వైఎస్ఆర్ ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కాదా అని సందర్భంగా నేను అడుగుతాను అడుగుతా ఉన్నాను. ఏదైతే రైతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పిందో రైతులందరికీ కూడా సరైనటువంటి సమయంలో సరైనటువంటి పద్ధతిగా ఎరువులు, పురుగు మందులు, యూరియా ఇచ్చినటువంటి party Y S R Congress party. Jaganmohan Reddy గారి నాయకత్వంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతులకు ఆదుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఏదైతే రైతులు ఇవాళ కష్టపడే కోసం కష్టపడుతున్నటువంటి రైతులకు వెంటనే రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియా, ఎరువులు, పురుగు మందులు వెంటనే సప్లై చేయ చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఇన్పుట్ సబ్సిడీలు సబ్సిడీలు రైతుకు రావాల్సినటువంటి రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తక్షణమే అందించాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుకు ఏ రోజు కూడా పెద్దపీట వేయలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా అన్నదాతలకు ఆదుకోలేదు. ఎప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారం వస్తే ఆయన మైండ్ స్టైల్ ఆయన మైండ్ స్టైల్ ఎట్లా ఉంటుందంటే ఈ రాష్ట్రాన్ని సింగపూర్కి తరలించేద్దామా, లే లేకుంటే సింగపూర్లో ఉండే సింగపూర్ని ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చేద్దామా, లేకుంటే అమరా మునిగిపోతున్నటువంటి అమరావతిని పైకి లేపి గాల్లో ఉంచేద్దామని ఆలోచన, హైటెక్ ఆలోచన చేస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. సినిమాలో ఉండేటువంటి గ్రాఫిక్స్ చూపిస్తారు చంద్రబాబు నాయుడు గారు. మాకు కావాల్సింది రైతు ప్రభుత్వం కావాలి, ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఆదుకునే ప్రభుత్వం కావాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.